హ్మ్. Hello.
Teju, wish happy new year.
Thank you. Same to you రా.
ఏంటే డల్గా మాట్లాడుతున్నావు, పడుకున్నావా?
హ్మ్.
ఇప్పటిదాకా పడుకోవడం ఏంటే? ఈరోజు న్యూ ఇయర్ తెలుసు కదా.
తెలిసినా తెలియకున్నా రొటీనే కదా. నా సంగతి వదిలే, నీ ప్లాన్స్ ఏంటి మరి?
అంటే నేను నా జాను మూవీకి వెళ్తున్నాం.
ఓ సూపర్ రా. మనీ ఏమైనా కావాలా?
మనీ ఏం వద్దులే కానీ
అందరికీ విషెస్ చెప్పావా?
చిన్నప్పటి నుండి నా లైఫ్లో జరిగే ప్రతి చిన్న మూమెంట్ కూడా ఫస్ట్ నీతోనే కదా షేర్ చేసుకుంటాను.
అవును. ఇంతకీ ఏ సినిమాకి వెళ్తున్నారు?
కొత్తగా లవ్ స్టోరీ ఒకటి వచ్చిందంట, దానికే.
romantic కపుల్ రా మీరిద్దరు.
Thanks. అవును, టైం టెన్ అవుతుంది, ఇంకా నువ్వు పడుకునే ఉన్నావు. మీరు ఎక్కడికి వెళ్ళట్లేదా?
తెలీదు.
అదేంటే
నిన్న సినిమాకి వెళ్దామని అడిగాను రా.
మరేమన్నాడు?
బాబుగారు బాగా బిజీ, టైం ఉంటే చూద్దామన్నాడు. అన్రొమాంటిక్ ఫెలో. మిమ్మల్ని చూసినప్పుడల్లా మేం కూడా ఇలా ఉంటే బాగుండేది అనిపిస్తుంటుంది.
మీ వాడు కూడా మంచి రొమాంటికేగా.
రొమాంటిక్కా బొందా? romantic మీనింగ్ కూడా తెలీదు వాడికి. స్వాతిముత్యం లాంటి అబ్బాయిలకి పోటీ పెడితే మనోడు నంబర్ వన్ పొజిషన్లో ఉంటాడు.
ఏంటే అంత మాట అన్నావు?
ఒకసారి చూడు, నీకే అర్థమవుతుంది.
ఓయ్ హాయ్, చెప్పు రమ్మన్నా.
హాయ్. ఏం లేదు, రేపు సండే కదా, మూవీకి వెళ్దామా?
హా, వెళ్దాం. ఏ మూవీకి వెళ్దాం?
మంచి లవ్ స్టోరీ ఉన్న మూవీకి వెళ్దాం.
యహే, ఈ మధ్య లవ్ స్టోరీలు ఎవడు చూస్తున్నాడు, థియేటర్ మొత్తం ఖాళీగా ఉంటుంది. ఆ, మంచి ఇంగ్లీష్ థ్రిల్లర్ మూవీకి వెళ్దాం. జనాలు ఉంటారు, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
రేయ్, నేను చెప్పింది కూడా జనాలు లేని సినిమాకే.
జనాలు లేని సినిమాకి వెళ్ళి మనం ఏం చేస్తామే?
హ్మ్?
ఆ, ఆ, హ్మ్. ఆ, బాల్కనీయా లోవర్ క్లాసా?
Balcony corner seats.
ఆ, హ్మ్. ఆ, సెండ్ చేశాను చూసుకో.
సరే, నేను ర్యాపిడ్కి వెళ్ళిపోతాను, నువ్వు వచ్చేసేయ్.
ఆ, తేజు, ఆ, ఇద్దరం కదా కలిసి వెళ్ళాల్సింది.
ఆ కార్నర్లో నువ్వు కూర్చొని, ఈ కార్నర్లో నేను కూర్చొని విడివిడిగా చూసే సినిమాకి ఇద్దరం కలిసి ఎందుకు వెళ్ళడం?
ఆ, నువ్వే కదా కార్నర్ షీట్ బుక్ చేయమన్నావు.
రే ఎదవా, కార్నర్ సీట్స్ అంటే అక్కడొకటి ఇక్కడొకటి కాదు, రెండు పక్క పక్కన ఉండే సీట్స్.
ఆ, ఇప్పుడు ఏం చేద్దాం?
క్యాన్సిల్ చేయరా.
ఆ, సరే. ఆ, హ్మ్. ఆ, తేజు క్యాన్సిల్ అవడం లేదే.
ఎలా?
ఆ, తేజు. ఆ, హాయ్ తేజు.
హాయ్, లోపలికి రా.
ఆ, పద. ఆ. హ్మ్.
పిలవగానే రావేమో అనుకున్నాను శివ.
ఆ, అంటే ఇంట్లో ఎవరు లేరన్నావు కదా, అందుకే వచ్చా.
అవును సరే, కానీ ఏమైనా కావాలా?
ఆ, ఏంటి?
అదే ఇంట్లో ఎవ్వరు లేరు, ఏదైనా కావాలంటే అడగచ్చు.
ఆ, అంటే ఆ, నాకు కూడా అడగాలనే ఉంది కానీ
అడుగు, ఏం పర్లేదు, మొహమాట పడకు.
ఆ, అంటే అ- అది ఆ, ఆ, అది ఆ, ఆ.
హగ్ అడుగుతాడు, కిస్ అడుగుతాడు. అడుగు, ఏమైనా టిఫిన్?
ఆ, టిఫిన్లో ఈ టైంలో ఎందుకు, డైరెక్ట్ డిన్నరే.
చాలా ఫాస్ట్గా ఉన్నాడు.
ఆ, ఆ, టైం కూడా బాగా అయింది, ఆకలేస్తుంది. మార్నింగ్ టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం లంచ్ చేయలేదు, ఆకలేస్తుంది.
సరేరా,
ఆ, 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 రైసు, ఆ, ఆ, సాంబార్, ఆ, అయ్యయ్యో మునక్కాయ కర్రీ, ఆ, అయ్యో పన్నీర్, ఆ, దా వడ్డించు. ఆ, వడ్డించు. ఆ, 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 ఆ కర్రీ కూడా. ఆ,
తినరా, తిను.
ఆ. కొద్దిగా ఎక్కువేవా? ఆ, సాంబార్ కూడా.
కొ- కొం- కొంచెం మునక్కాయ.
సచ్చినోడా.
ఆ, ము- మునక్కాయ ముక్కలు ముక్కలు.
వచ్చాయి.
ఆ. మ్మ్. కర్రీ అదిరిపోయింది.
ఆ తినడమేంట్రా బాబు.
బా. మ్మ్. మ్మ్.
ఉమ్.
ఆ, పన్నీర్ కర్రీ.
హా?
ఆ, కడుపు నిండిపోయింది. చాలు తేజు. ఆమ్, ఆ, హ్యాండ్ వాష్ ఎక్కడా?
అక్కడ.
మ్మ్. మ్మ్. ఆ. ఆ.
చీ! శివ, ఏమైనా కావాలా?
ఆ?
ఏదైనా అడగడం మర్చిపోయావా?
మ్మ్. లేదే.
గుర్తు తెచ్చుకో శివ, కావాలంటే చెప్పు.
ఆ, మ్మ్. గుర్తు చేసుకున్నా. ఆ, గుర్తొచ్చింది. ఫుడ్ అదిరిపోయింది.
అది కాదు శివ, ఇంకా.
ఆ? ఆ, ఇంకా అంటే ఆ, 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 మ్, మ్, ఆ, ఏమో.
ఆ, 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 ఆ. ఈడికేం అర్థం కాదు. ఎప్పుడు మారుతావురా బాబు? హా?
ఆ?
ఈ ఫోన్ ఒకటి.
హలో, ఆ, చెప్పరా. ఆ, పక్కనే ఉన్నా, వచ్చేస్తానా. ఆ, సరే బాయ్. సరే తేజు, నేను వెళ్తున్నా. అవును, ఇందాకేదో గుర్తు చేయమంటున్నావు ఏంటి?
ఆ, బైక్ కిస్ వెళ్ళు.
Thanks.
ఛ.
తేజు, రేపు ఇదే టైంకి వస్తా, బిర్యానీ చేసి పెట్టవా, తినేసి వెళ్ళిపోతా.
ఓ ఛ.
ఆ,
ఉమ్.
ఆ,
హాయ్ శివ,
హాయ్, ఏంటి లేటు?
చిన్న వర్క్ ఉండి లేట్ అయింది. సరే పద.
పద ఎక్కు.
శివ, నీతో బైక్ మీద రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
అవునా, నాకు కూడా.
<laughs>
తేజు
ఏమైంది?
తేజు, అలా పట్టుకొని కూర్చోకు, నా చెక్కల గింతలు అవుతున్నాయి. అలా అయితే ఇద్దరం కిందన పడతాం.
ఏంటి?
అదే పట్టుకొని కూర్చోకు, చెక్కల గింతలు అవుతున్నాయి.
నీతో బైక్ మీద వచ్చాను చూడు, నాది బుద్ధి తక్కువ.
తేజు, తేజు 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 ఆగు తేజు, సారీ, నన్ను పట్టుకొని కూర్చో ప్లీజ్, ఆగు.
నువ్వు వెళ్ళు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను.
సారీ, ఇంకెప్పుడు ఏమన్ను ప్లీజ్, దా కూర్చో.
కోపంలో ఉన్నాను, చిరాకు తెప్పియకు.
సారీ చెప్తున్నా కదా తేజు, ఇంకెప్పుడు ఏమన్ను నిజంగా.
నువ్వు వెళ్ళు.
నన్ను ఎవరైనా బైక్ మీద పట్టుకుని కూర్చుంటే చెక్కల కింద అయితే తేజు, నువ్వు పట్టుకుని కూర్చో ప్రామిస్, ఇంకెప్పుడు ఏమన్ను.
సరే ఏడవకు, నాకు తలనొప్పిగా ఉంది, కొద్దిసేపు నన్ను వదిలేసే.
కొబ్బరి బొండం తీసుకురానా? నీ కోపంతో పాటు తలనొప్పి కూడా తగ్గిపోద్ది.
సరే శివ, రెండు స్ట్రాలు తీసుకురా.
గుర్తుంది, ఆ రోజు కూడా కూల్ డ్రింక్లోకి ఒక స్ట్రా తీసుకొచ్చినందుకు తిట్టావు, ఈరోజు కొబ్బరి బొండంలోకి రెండు స్ట్రాలు. సరే నువ్వు బైక్ దగ్గర ఉండు, నేను కొబ్బరి బొండాలు తీసుకొస్తా.
సరే.
బాబాయ్ కొబ్బరి బొండం ఇవ్వు, రెండు స్ట్రాలు.
అరవై రూపాయలు. ఇస్తున్నా.
తేజు,
నువ్వు కూడా తాగు.
అంటే నీకు తలనొప్పి కదా, ఒకటి సరిపోదని నేను కూడా తెచ్చుకున్నా. బాగుంది కదా.
మరి తాగనోడివి రెండు స్ట్రాలు ఎందుకు తెచ్చావు?
మొన్న నువ్వే కదా ఒకటి తీసుకొచ్చాను తిట్టు, అందుకే రెండు తీసుకొచ్చా.
ఇది కూడా నువ్వే తాగేసేయ్.
తేజు తేజు, హలో
శివ.
చెప్పు తేజు.
శివ, ఏం చేస్తున్నావు?
మా బాస్ కొంచెం వర్క్ ఇచ్చాడు, చేస్తున్నా.
ఎప్పుడు వరకేనా? తర్వాత చేసుకోవచ్చు కదా, నాకు బోర్ కొడుతుంది.
అది కాదు తేజు, ప్రాజెక్ట్ రేపే సబ్మిట్ చేయాలి.
ప్లీజ్ శివ,
సరే చెప్పు.
నాకు ఐస్ క్రీమ్ తినాలనుంది.
ఇప్పుడా?
అవును,
సరే వస్తున్నా.
తొందరగా వచ్చేసేయ్, వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకేనా?
Okay bye.
Okay bye.
ఇదిగో ice cream with two spoons. మొన్న కూడా రెండు కొబ్బరి బొండాలు తీసుకొచ్చాను తిట్టావు కదా, అందుకే one cup with two spoons. తీసుకో.
బాగానే గుర్తుంది.
రెండు స్పూన్లోకైనా ఒకటి పడేనా?
వద్దొద్దు, నువ్వు తిను.
Thanks. బాగుందా?
నువ్వు తినిపిస్తున్నావుగా, చాలా బాగుంది. శివ, రేపు ఫ్రీయేనా?
రేపా? ఎందుకు?
బయటికి వెళ్దాం శివ.
రేపు కొంచెం వర్క్ ఉంది, వీలు చూసుకొని వెళ్దామా?
అవునా? నాకు నీతో బైక్ మీద సిటీ మొత్తం తిరగాలనుంది, సినిమా చూడాలనుంది, నైట్ టెర్రస్ పై నీ ఒళ్ళో పడుకొని కబుర్లు చెప్పుకోవాలనుంది, నీతో టైం స్పెండ్ చేయాలనుంది శివ.
అవునా? నాకు కూడా. లిప్
ఉమ్. ఉహుం. ఉమ్.
One second.
ఉమ్.
చిచ్చి తేజు, ఇంత లిప్స్టిక్ రాసుకున్నావా?
ఉమ్. ఛీ!
తేజు తేజు.
ఎందుకురా నవ్వుతున్నావు?
నేను నవ్వేది అతని బిహేవియర్ చూసి కాదే, నిన్ను తలుచుకొని. నీకు ఓపిక ఉండదు కదా, ఎలా ఓర్చుకుంటున్నావో అని.
లవ్ చేశాను కదా, ఇప్పుడు ఎందుకు చేశానా అనిపిస్తుంది.
అదేంటే అలా మాట్లాడుతున్నావు? నాకు ఆల్ఫా బాయ్ ఫ్రెండ్ దొరికాడన్నావు.
ఆల్ఫా అనుకున్నాను, కానీ ఇప్పుడు తెలుస్తుంది ఉల్ఫా అని.
అయినా తను నిన్ను మోసం చేయడం లేదు కదే. తన ఒరిజినల్ క్యారెక్టర్ అదే కాబట్టి అలాగే ఉన్నాడు. అందరిలా నటించడం లేదు కదా. తను మంచోడే.
మంచోడే, నేను కాదనట్లేదు. నాకు కూడా ఉంటుంది కదా, నా బాయ్ ఫ్రెండ్ ఇలా ఉండాలి, అలా ఉండాలి, నన్ను ఇలా చూసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలి, romantic గా ఉండాలి, ఇలాంటివి చిన్న చిన్న కోరికలు కూడా ఉంటాయి కదా, అవి కూడా.
చూడు తేజు, మనుషులు ఎప్పుడు ఒకేలా ఉండరు, మారతారు. అతను కూడా మారతాడు. కొద్దిగా ఓపిక పట్టు.
ఏమోరా, నాకేం అర్థం అవ్వట్లేదు. ఉండు, ఎవరో డోర్ కొడుతున్నారు.
సరే సరే.
Wish you happy new year Teju baby.
Same to you.
ఎవరు నీ ఆల్ఫా బాయ్ ఫ్రెండా?
ఆల్ఫా కాదు, ఉల్ఫా. నువ్వు ఉండ్రా.
ఓకే బాయ్ మరి, ఎంజాయ్.
నువ్వా? ఎవడో ఉల్ఫా గాడు అనుకున్నా.
ఉల్ఫా కాదు, ఆల్ఫా ఇక్కడ. జరగా.
నీలాంటి అన్రొమాంటిక్ ఫెలోని ఇలానే పిలుస్తారు. కానీ చెప్పు,
ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా?
రెడీ అయ్యి ఏం చేయాలి?
సినిమాకి వెళ్దాం అన్నావు కదా.
ఎందుకు నువ్వు ఈ కార్నర్లో కూర్చొని నేను ఆ కార్నర్లో కూర్చొని చూడ్డానికా?
అంత లేదు, ఒకే కారణంలో రెండు టికెట్లు బుక్ చేసా. థియేటర్లో జనాలు ఎవ్వరూ లేరు, నువ్వు నేను తప్ప. బాగా ఎంజాయ్ చేయొచ్చు.
అబ్బా, సార్కి romantic యాంగిల్ ఎప్పటి నుంచో.
ఇంతకుముందు తెలీదు, ఇప్పుడు తెలుసుకున్నా, అర్థమైంది. నేనేం మిస్ అవుతున్నానో నువ్వేం మిస్ అవుతున్నావో.
అవునా? అయినా నేను రాను.
రెడీ అవుతావా ఇలాగే ఎత్తుకెళ్ళనా?
స్నానం చేయలేదు, జరుగు. ఫస్ట్ నువ్వేం ప్లాన్ చేసావు?
సరే నువ్వే చెప్పు. సినిమా చూసాక romance చేసుకుందామా, romance చేశాక సినిమా చూద్దామా?
చూస్తూ చేద్దాం. కానీ నువ్వేనా మాట్లాడుతుంది? నమ్మలేకపోతున్నాను.
ఇప్పటి నుండి అసలైన శివగాన్ని చూస్తా. ఈ కొత్త ఇయర్ నుండి కొత్త శివగాన్ని చూపిస్తా. అసలైన romantic మూమెంట్స్ ఏంటో చూపిస్తా. మా బాస్ని అడిగి వన్ వీక్ లీవ్ తీసుకున్నా నీతో టైం స్పెండ్ చేయడానికి. ఈ ప్రపంచాన్ని చుట్టొచ్చేద్దాం పదా.
సరే అయితే నేను ఇప్పుడే రెడీ చేసి వస్తా.
ఆగు, ఈ మోడర్న్ డ్రెస్సులు కాకుండా మంచి శారీ కట్టుకో, ఫీల్ బాగుంటుంది.
సరే.